మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ నాయకులు లక్షెట్టిపేట కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం కార్యకర్తలకు మరియు ప్రజలకు శ్రీ విశ్వవాసు నామ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా లక్షెట్టిపేట మండల మున్సిపాలిటీ ప్రజలకు నా యొక్క నమస్కారం. అదేవిధంగా మెట్రో మరియు ఉదయ్ టీమ్ టీవీ విలేకరులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, విశ్వాసనామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ఉగాది పండుగ సందర్భంగా కొత్త సంవత్సరం తెలుగువారికి ఈ నియోజక ప్రజలు, అదేవిధంగా మండల మున్సిపాలిటీ ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని వారందరికీ నా యొక్క ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం పాడి పంటలతో మరి రాష్ట్రం, దేశం, ఈ నియోజకవర్గం కూడా చల్లగా ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో చల్లగా ఉండాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని మరొక్కసారి ఈ తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు కంకణ దీక్షతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా మరి నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాను కూడా బాగా అభివృద్ధి చేసే విధంగా మా గౌరవ ప్రేమ్సాగర్ రావు పనిచేయాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ప్రసాదించాలని, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు మేడం సురేఖ మేడం గారు వారంతా చల్లగా ఉండాలని మరి ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మా గౌరవ ప్రేమ్సాగర్ రావు గారు అధిష్టానం ఆశీర్వదించి మంత్రి పదవి ఇవ్వాలని కూడా ఈ సంవత్సరం వారు నూతనంగా రాబోయే సంవత్సరంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మరి ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తున్న శాసనసభ్యులు మా గౌరవ ప్రేమ్సాగర్ రావు గారు మరి రాబోయే రోజుల్లో మంత్రిగా వారు పదవి చేపట్టినట్టయితే ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తారు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిందో వాటన్నిటిని కూడా మరి ఈరోజు ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్న సందర్భం. మరి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిరోజు 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది, ఒక్క పని కూడా చేయలేదని లేనిపోని నిందలు వేస్తున్నారు. మరి వారు ఆఖరు సీఎం కుర్చీనే మాదిగలకు ఇస్తా అని మరి ప్రమాణం చేసి, లేకుంటే తల నరుక్కుంటా అని కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి దాన్ని పాటించకుండా మందిని లేనిపోని మాట్లాడుతున్నాడు. దళితులకు 3 ఎకరాలు అన్నాడు. మరి ఇంకెన్నో ప్రతి ఇంటికి డబుల్ బెడ్రూమ్ అన్నాడు. ఎన్నో వాగ్దానాలు చేసిన టీఆర్ఎస్ మోసపూరితమైన పార్టీ ఈరోజు మేమన్నా 6 గ్యారెంటీల్లో బస్సు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. మరి ఈరోజు నిన్న కవిత కానీ మహిళా టీఆర్ఎస్ నాయకురాళ్ళంతా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇస్తలేమని మరి ఈరోజు నిన్న అసెంబ్లీ ముందు ధర్నా చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఉన్నదైనే.
మరి నిన్నటిగాక మొన్ననే మేమందరం కళ్యాణ లక్ష్మి గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఇంతకుముందు 6 నెలలు 8 నెలలు పట్టేది. మరి అప్లై చేసిన 2-3 మాసాల లోపలనే కళ్యాణ లక్ష్మి అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, అదేవిధంగా ఎల్ఓసి అంటే ఈ నియోజకవర్గంలో తెలియంది పేద ప్రజలకు ఉచిత ఆరోగ్య సౌకర్యం కల్పిస్తున్నటువంటి ఘనత మా ప్రేమ్ సాగర్ రావు గారిది, కాంగ్రెస్ పార్టీకి.
మాట్లాడలేము.
మరి అటువంటి రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు పెద్దలు ముఖ్యమంత్రిగా ఉండి, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరి పక్కనే ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఈ మంత్రులంతా ఎల్లవేళలా కృషి చేస్తూ పేద ప్రజలకు అండదండగా ఉంటున్నటువంటి ఘనత మరి మా కాంగ్రెస్ పార్టీది.
సరే.
కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ కుట్రలతో కుతంత్రాలతో కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఈరోజు కాళేశ్వరం పేరు మీద ఖజానా అంతా ఖాళీ చేసిన కుటుంబం మరి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీని మరి మా రేవంత్ రెడ్డి గారిని కానీ ఏమీ చేయలేదనడం విడ్డూరం. మరి ప్రజలన్నీ గమనిస్తున్నారు. బిడ్డ ఖబర్దార్, రాబోయే రోజుల్లో మీకు కూడా మళ్ళీ గుణపాఠం చెప్తారు. కాంగ్రెస్ పార్టీని తప్పకుండా అధికారంలో ఉంచుతారు. మరి కొత్త సంవత్సరంలో అందరికీ శుభాలు జరగాలని, అందరూ చల్లగా ఉండాలని ఈ నూతన సంవత్సర ఉగాది సందర్భంగా మరొక్కసారి ప్రజలందరికీ, ఈ నియోజకవర్గ ప్రజలకు, మున్సిపల్ నాయకులకు, ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా అందరికీ పేరు పేరున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.